హాయ్ అండి, నేను మీ కేదారి. ఈరోజు వీడియోలో నేను ఒక కప్పు బియ్య పిండితో నేను చక్కగా మంచి టేస్టీ అయిన రెసిపీని చూపించిపోతున్నాను. రైస్ బటన్స్ రెసిపీని చూపించిపోతున్నానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ రెసిపీకి కూడా చాలా బాగుంటుంది. అయితే మనము ఎలా అనేది వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కళాయిలో నేను 1.5 కప్పు వాటర్ని వేసుకుంటున్నాను. అందులో పావు స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని ఇలా ఒక్కసారి కరిగించుకుంటున్నానండి. అందులోకి నేను ఒక కప్ అంతా బియ్య పిండిని వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్ మీదే నేను చక్కగా దగ్గరికి అయ్యే వరకు ఇలా కలుపుకుంటున్నాను. సో ఇదంతా బాగా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు ఇలా రెడీ అయిపోయింది కదా, దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు నేను స్టాప్ చేసి ఒక గిన్నెలో వేసుకున్నాను. బాగా చల్లారనిస్తానండి. బాగా చల్లారిన తర్వాత నేను ఒకసారి ఇలా చక్కగా కలుపుకుంటున్నాను. ఈ పిండినంతా చాలా సాఫ్ట్గా కలుపుకుంటున్నానండి. ఆ తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని చక్కగా మళ్ళీ ఒక్కసారి ఇలా కలుపుకుంటున్నాను. కావాలనుకుంటే మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు నేను వీటిని చిన్న చిన్నగా ఉండలుగా చేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను నీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా బటన్స్ లాగా చక్కగా మధ్యలో ప్రెస్ చేసుకొని రెడీ చేసేసుకున్నాను. అన్నిటినీ ఒక ప్లేట్లో వేసుకుంటున్నానండి. సో అన్నిటినీ ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక గిన్నెలో వేసుకొని వీటిని నేను ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకుంటున్నాను. 10 to 15 minutes అయితే సరిపోతుందండి. ఇప్పుడు బాయిల్ అయిపోయినాయి కదా, నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక కళాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి వేసుకున్నాను 2. ఆ తర్వాత ఒక టీ స్పూన్ అంతా ఆవాలు, ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని ఇలా రోస్ట్ చేసుకుంటున్నాను. చిటపట్లాడిన తర్వాత ఒక రెమ్మ కర్రీ లీఫ్ వేసుకుంటున్నానండి. కరివేపాకును వేసుకున్నాక పక్కన పెట్టుకున్న ఈ బటన్స్ని ఇలా వేసేసుకుంటున్నాను. అందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకుంటున్నాను. కొబ్బరిని నేను గ్రైండ్ చేసుకున్నానండి. పావు కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. కావాలనుకుంటే మీరు హాఫ్ కప్పు వరకు కూడా తీసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ అంతా సాంబార్ మసాలా పౌడర్ని వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు మరింత టేస్ట్ కోసం. ఆ తర్వాత నేను గుప్పెడు కొత్తిమీరని అలా వేసుకొని చక్కగా కలుపుకుంటున్నాను.
లో ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలండి. ఒక్కసారి స్టవ్ని స్లిమ్లో పెట్టేసి ఇలా 2 నిమిషాలు మగ్గనిస్తాను. ఆ తర్వాత ఒక నిమ్మకాయని ఇలా పిండుకుంటున్నానండి. ఒక్కసారి అలా బాగా కలుపుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. సో ఈ టేస్టీ అయిన రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చాలా వెరైటీగా, అంతేకాదు స్పాంజీగా కూడా ఉంటాయండి. సో మీకు ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా ఇప్పుడు మనకి రెసిపీ అనేది. సో మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.